హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి కాకరకాయ కూర అండి. ఈ కాకరకాయ కూర కోసం నూనె కొంచెం ఎక్కువనే వాడాల్సి ఉంటుందండి. నేను ఎక్కువనే వేసాను. కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వేగాక పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేగాక కాకరకాయలు సన్నగా కట్ చేసుకున్న కాకరకాయలు వేసుకుందామండి. ఈ కాకరకాయలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అన్నీ వేసేసి మంచిగా అన్నీ కలుపుకుందాం. ఇప్పుడు మూత ఏం పెట్టద్దండి. మూత పెట్టకుండా ఒక స్పూన్ ఉన్నర, హాఫ్ కేజీకి ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు 75% వేగిపోయిందండి. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. ఆనియన్ కూడా వేగిపోయాయి. ఇప్పుడు పొట్టుతో ఉన్న ఎల్లిపాయలు కారం వేసి మిక్సీ పట్టుకొని వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీకి ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నా. కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను బెల్లం వేసుకుందాం. ఇది కంపల్సరీ అండి. బెల్లంతో టేస్ట్ వస్తుంది, కూర బాగుంటుంది, చేదు ఉండదు. ఒకసారి ఇలా కంపల్సరీ ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకోవడమే. రెడీ అయిపోయిందండి కాకరకాయ. చేదే ఉండదు. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినచ్చు. అంతే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.